సరే అంటే నాకు ఒక డౌట్, ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఎందుకు ఇస్తున్నావు మాకు? ఎప్పుడు నల్ల నీళ్ళు ఇస్తావు?
మీకు బడ్జెటే రాలేదు, ఏం చెప్పండి? నానా యాతన పడి ఆడ నుంచి ఈ నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్లకి పిల్లలకు పెడుతున్నారు.
అప్పులు తేవాల్సిన అవసరం ఏముంది మేడం?
ఆ స్థితి ఉంది అమ్మ. ఉండలు మనకి గవర్నమెంట్ మారినాక కొంచెం అటు ఇటు అవుతుంది. కొంచెం అటు ఇటు అయినా కూడా పిల్లలు సఫర్ కావద్దని కష్టపడుతున్నారు.
మేడం ఆ విషయం బడ్జెట్ విషయం వాళ్ళకి ఎందుకు చెప్పాలి మేడం, మీరు చూసుకోవాలి.
అటు ఇటు అయినప్పుడు పురుగులు ఎందుకు వస్తాయి మేడం?
చెప్పొద్దు పిల్లలకు బడ్జెట్ విషయం చెప్పొద్దు, వాళ్ళు టైంకు క్లాస్ వస్తలే.
మేడం మేడం గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల బడ్జెట్ రాలేదా? వీళ్ళకి మీరు అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారేంటండి?
మేడం ఎన్ని డేస్ రాదు అవునండి, ఎందుకు రాలే అంటే వస్తాయి.
మీరు పెట్టాలి, అక్కడ బిల్ పెట్టాలా? మీ ఇంట్లో నుంచి అయితే పెట్టరు కదా,
పెట్టినాము, అన్ని పెట్టినాం, అన్ని పెట్టినామండి.
రాకుంటే తీసేయండి, మీరు పంపించేయండి వస్తలేదని.
అట్లా చెప్తారేంటి మేడం? వాళ్ళ ఇళ్ళలోకి పంపించేసేయాలి మేడం.